Friends, ఒక చిన్న business idea. చాలామంది స్మాల్ business ఐడియా ఏదైనా ఉంటే చెప్పండి, పెద్ద మొత్తంలో అందరు అన్ని అందరూ లక్షలు పెట్టుకోలేరు కదా అని చెప్తారు. సో వాళ్ళ కోసం ఒక రెండు వేలు ఉంటే చాలు, ఇరవై వేల రూపాయలు సంపాదించుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి ఈ రేగు పండ్లు, ఇది కిలో మనకి ఇరవై రూపాయలు పడతాయి. ఓకేనా? ఇప్పుడు మీరు ఒక వంద కిలోలు తెచ్చుకున్నారనుకోండి, రెండు వేల రూపాయలు. ఇక్కడ ఎంతకు అమ్ముతున్నారంటే పావు కిలో యాభై, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఫిఫ్టీ రూపీస్కి అమ్ముతున్నారు. ఇక్కడ లోకల్గా అరకిలో వంద రూపాయలకి అమ్ముతున్నారు, కిలో రెండు వందలు, అంటే ఒక కిలో రెండు వందల రూపాయలు అనమాట. ఇక్కడ అమ్మితే మనకు వచ్చే ఆదాయం అంటే రెండు వందలు వస్తున్నాయి. వంద కిలోలు అమ్మితే ఎంత వస్తాయి? వంద ఇంటూ రెండు వందలు ఇరవై వేల రూపాయలు వస్తాయి. మనం ఎంత పెట్టుబడి పెట్టాం? రెండు వేల రూపాయలు పెట్టాం. పోనీ ట్రాన్స్పోర్ట్ లారీ మీదో దేనిపైన వేసుకొని రావాలి అంటే ఒక వెయ్యి రూపాయలు తీసి అవతల పడేయండి. పోనీ నాలుగు వేలు అయిపోయింది అనుకుందాము, ఓకేనా? మనం కూడా వెళ్తున్నాం కదా బస్సులోనో ట్రైన్లోనో దేంట్లోనో ఒకటి. ఇంకో రెండు వేలు తీసేయండి, నాలుగు వేలు పెట్టుబడి అక్కడ వంద కిలోలు రెండు వేలు, దాంతోపాటు ఒక రెండు వేల రూపాయలు అదనంగా తీసేయమన్నా పదహారు వేల రూపాయలు ప్రాఫిట్. దేంట్లో వస్తుంది చెప్పండి? సో అంత ప్రాఫిట్ ఉంది ఈ రేగు పండ్లలో, ఓకేనా? మీరు కావాలంటే రేటు కూడా నేను చెప్పింది అంటే ఇంకొకటి పచ్చి రేటు ఒక పది రూపాయలు అటు ఇటు ఉంటుంది. ఒకరోజు పది రూపాయలు ఇరవై రూపాయలు పెరగచ్చు, ఎక్కువ మంది తెచ్చారనుకోండి సరుకు తగ్గొచ్చు, అదనమాట. నలభై రూపాయల లోపే. మీరు కావాలంటే ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడ తీసుకోవాలి? చాలామంది అడిగే ప్రశ్న, ఇప్పుడు ఇంత తక్కువ రేట్ ఎక్కడ తీసుకోవాలి? మీరు హైదరాబాద్ బాటసింగారం మార్కెట్ నుంచి తెచ్చుకోవచ్చండి. బాటసింగారం మార్కెట్ హైదరాబాద్లో మీరు మార్నింగ్ వెళ్ళిపోయారంటే చూడండి ఏ సరుకు ఉందో అని. వేరే ఏదైనా ఫ్రూట్స్ ఉన్నా కూడా తెచ్చుకోవచ్చు, అది మీ ఇష్టం. అన్నీ ఉంటాయి అక్కడ, ఆరెంజ్ ఉంటాయి, మీకు ద్రాక్ష ఉంటాయి, మీకు వాటర్ మెలాన్ ఉంటాయి, అన్నీ రకరకాలు ఉంటాయి. మీకు జామ పండ్ల నుంచి మొత్తం అన్నీ డైరెక్ట్ డైరెక్ట్గా మీరు అక్కడ రైతులే తీసుకొని వచ్చి అక్కడ అమ్ముతారన్నమాట. సో మీరు అక్కడ నుంచే తెచ్చుకోవచ్చు. కనుక మీ దగ్గర ఎవరికైనా డబ్బులు లేవు, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేయాలంటే ఇటువంటిది స్టార్ట్ చేసుకోవచ్చు. ఒకటి. రెండోది, ఇది మీరు ట్రేడ్ చేయొచ్చు. అంటే పెద్ద మొత్తంలో అక్కడ నుంచి తీసుకొని వచ్చి ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు కిలో మీద మార్జిన్ పెట్టుకొని, మీ దగ్గర డబ్బులు ఉంది, ఈ చిన్న వ్యాపారం నాకు వద్దు అలా అంటే పెద్ద మొత్తంలో మీరు ఒక రెండు లక్షలు అలా పెట్టుకొని అక్కడ నుంచి పెద్ద మొత్తంలో తీసుకొని డైరెక్ట్గా మీ ప్రాంతంలో పెట్టుకొని చిన్న చిన్న వ్యాపారులకి సేల్ చేయొచ్చు. కిలో మీద ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు మార్జిన్ పెట్టుకొని మీరు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు లోకల్గా అమ్ముకుంటారనమాట. సో రెండు రకాలుగాను చెప్పాను. డబ్బులు లేకపోయినా ఈ business చేయొచ్చు, డబ్బులు ఉన్నా ఈ business చేయొచ్చు. ఏది ఉన్నా కూడా ఎక్సలెంట్గా క్లిక్ అవుతుంది. ఫెయిలియర్ వచ్చే అవకాశాలే లేదు. ఒక్కటే మెయిన్, మీరు సిటీని ఎంచుకోవాలి. విలేజ్లో వర్కౌట్ అవ్వదు. విలేజ్ అంటే తక్కువ జనాభా ఉంటారు, వర్కౌట్ అవ్వదు. సిటీని ఎంచుకొనే business చేయండి. ఇప్పుడు ఈ వీడియో కూడా సిటీలో తీసిందే. సో కనుక మీరు డైరెక్ట్గా ఈ బిజినెస్లో దిగండి. ఫస్ట్ మీరు అక్కడికి వెళ్ళండి, హైదరాబాద్ బాటసింగారం మార్కెట్ వెళ్ళిపోయి అక్కడ పళ్ళ రేట్లు అన్నీ ఎలా ఉన్నాయో చూసుకొని ఒక రెండు రోజుల తర్వాతే ప్రారంభించండి. సో ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలానే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్లో చెప్పండి.